వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగి ఆరేళ్లైనా న్యాయం జరగలేదని ఆయన కుమార్తె సునీత ఆవేదన వ్యక్తం చేశారు నిందితులు దర్జాగా బయట తిరుగుతున్నారని సాక్షుల వాంగ్మూలాలు వెనక్కి తీసుకోవాలని బెదిరిస్తున్నారని అన్నారు సిబిఐ కోర్టులో ట్రయల్ కూడా ప్రారంభం కాలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు సాక్షులు అనుమానాస్పద రీతిలో మృతి చెందుతున్నారన్నారు హత్యం ఆరు సంవత్సరాలుగా పోరాడుతున్నాం న్యాయం కోసం ఈ ఆరు సంవత్సరాల్లో ఎంత పోరాడినామో అందరూ చూస్తున్నారు ఈరోజు చూస్తే పరిస్థితి ఒక్కరు తప్ప వీళ్ళందరూ బయట లక్షణంగా బ్రతుకుతున్నారు అక్యూస్ అందరూ బయట ఉన్నారు ఇన్వెస్టిగేషన్ ఆగిపోయింది ట్రయల్ మొదలు పెట్టలేదు న్యాయం వస్తుందా ఈ దారుణమైన హత్యకు హత్య గురించి ఇంతగా పోరాడుతున్నాము వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఇంత అన్యాయం జరిగితే న్యాయం జరగలేదు మరి ఇంకొకరికి ఎలా న్యాయం జరుగుతుందని అనుకుంటాము ఇది లేదు ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం ఈ ప్రాసెస్లో అక్యూస్డ్ కంటే ఎవరైతే అని చెప్పబడ్డారో వాళ్ళకంటే ఎక్కువ శిక్ష మాకు మా కుటుంబానికి ఎక్కువ పడుతున్నట్లుగా ఉంది ఇది అసలు కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే నమ్మకం అయితే ఉంది సిబిఐ వాళ్ళు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు అని అనుకుంటున్నాను అని ఐఎమ్ హోపింగ్ కోర్టు వాళ్ళకి ఖచ్చితంగా ఇది చేస్తారని ఆశిస్తున్నాను వాళ్ళని ప్రాధాన్యపడుతున్నాను నాకు అయితే చాలా లోపాలు జరిగాయి ఇన్వెస్టిగేషన్లో జరిగాయి ప్లస్ ట్రయల్లో జరుగుతున్నాయి ట్రయల్ మొదలే పెట్టట్లేదు అక్యూస్డ్ నో హౌ టు మేనేజ్ ది సిస్టమ్ వాళ్ళకి ఎట్లా సిస్టమ్ని బైపాస్ చేయాలో ఎట్లా మేనేజ్ చేయాలో అని చూస్తున్నట్లుంది కాబట్టి ఇంకా ఎందుకు మనకి ఇట్లా ప్రాబ్ న్యాయం జరగకుండా ఉంది కానీ పోరాటం అయితే జరుగుతుంది చూద్దాం దట్ ఈస్ వెరీ సపోర్ట్ అయితే ఇస్తాము అని చెప్పారు కానీ ఎంత మటుకు చేయగలుగుతారు ఇది స్టేట్ గవర్నమెంట్ పరిధిలో లేదు ప్రస్తుతానికి కానీ విట్నెసెస్ అందరూ ఇక్కడే ఉన్నారు చనిపోతుండేది పరిస్థితి కూడా చూస్తున్నాము విట్నెసెస్ అని జాగ్రత్త పరచుకోవాలి అక్యూస్డ్ జాగ్రత్త పరచుకోవాలి లేకపోతే జస్టిస్ అనేది ఎట్లొస్తుంది ఎవరైతే దీంట్లో విట్నెస్గా ఉన్నారు ఎవరైతే దీంట్లో నిందితులుగా ఉన్నారు అందరూ అందరి బాధ్యత ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ మీద ఉంది వీళ్ళందరినీ జా జాగ్రత్తగా వాళ్ళ హెల్త్ సంగతి చూసుకోవాలి వాళ్ళ సేఫ్టీ గురించి చూసుకోవాలి సో అలా లేకపోతే జస్టిస్ అనే దానికి న్యాయమే లేదు సో అదే కాకుండా చాలా మంది విట్నెసెస్ హోస్టల్ అవుతున్నారు విట్నెసెస్ మీద ప్రెషర్ పెడుతున్నారు స్టేట్మెంట్స్ వెనక్కి తీసుకుంటే అట్లాంటివి కూడా జరగకూడదు ఇప్పటికి చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి సస్పిషియస్ డెత్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఆగాలి అవి ఎందుకైతున్నాయి అబ్స్ట్రక్షన్ జస్టిస్ ప్రాసెస్ లో ఈ అబ్స్ట్రక్షన్ అనేది జరగకూడదు సో ఆ ప్రికాషన్ తీసుకునే దానికి స్టేట్ గవర్నమెంట్